ఈ ఇల్లు వచ్చేసి 1 ఇయర్ ఓల్డ్ హౌస్ అండి. 100% వాస్తు, ఇంకా 100% క్లియర్ టైటిల్గా ఉంది. అంతేకాకుండా ఈ ఇంట్లో మనకి ఒక షాప్ షట్టర్ కూడా ఉందండి. దయచేసి ఈ వీడియో పూర్తిగా చూసేయండి, అన్ని డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను అండ్ ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో వీడియో మొత్తం చూసేద్దాం. డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ 98,000 సబ్స్క్రైబర్స్ క్రాస్ అయ్యారు. సో ఇంకా జస్ట్ 2,000 అయితే మనం కూడా 1 lakh క్లబ్లో ఉంటాం. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఈ ఇల్లు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఇంటి వివరాల్లోకి వచ్చేస్తే ఇంటి డైమెన్షన్స్ వచ్చేసి మనకి 21.3 into 50 డైమెన్షన్స్లో ఉందండి. ఈ ఇంట్లో చిల్డ్రన్ బెడ్రూమ్కి బదులు మనకి షాప్ షటర్ కూడా ఓనరే దగ్గరుండి చేయించుకోవడం జరిగింది. కింద మనకి ఒక కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి, చూడొచ్చు మీరు, స్టెప్స్ కింద అయితే ఉంది. ఇల్లు మనకి 100% వాస్తు, ఇంకా 100% క్లియర్ టైటిల్గా అయితే ఉందండి. ఇది మనకి north west corner bit house అండి. సో కార్నర్ బిట్ హౌస్ కాబట్టి రెండు సైడ్లు మనకి వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి హాల్ అండి. హాల్ అయితే చాలా స్పేషియస్గా ఉంది, మీరు చూసుకోవచ్చు. అండ్ ఇల్లు అయితే మనకి జస్ట్ 1 ఇయర్ ఓల్డ్ హౌస్ అండి. ఇది మనకి HMDA లేఅవుట్లో ఉంది. ఇల్లు అయితే మనకి చెప్పేశాను కదా, 100% వాస్తు ప్రకారంగానే ఉందండి. అండ్ ఇంటి ప్రైస్ వచ్చేసి మనకి 80 lakhs అయితే చెప్తున్నారు, స్లైట్ నెగోషియబుల్ కూడా అవుతుంది. ఇక ఈ ఇల్లు బస్ స్టాప్కి కానివ్వండి లేదా మెయిన్ రోడ్కి కానివ్వండి వాకబుల్ డిస్టెన్స్లో అయితే ఉంటుందండి. నేను చెప్పాను కదండి, మెయిన్ రోడ్ అంటే ఏ మెయిన్ రోడ్ అంటే అది మనకి ఉప్పల్ నుండి ప్రతాప్ సింగారం వెళ్ళే రోడ్లో మధ్యలో కాచవాని సింగారం వస్తుందండి. అక్కడ ఈ హౌస్ అయితే ఉంది. HMDA లేఅవుట్లో ఉందండి హౌస్ వచ్చేసి. ఇది వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్, దాంట్లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉందండి. అండ్ ఉప్పల్ మెట్రోకి దాదాపు 8.5 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుందండి ఈ హౌస్ వచ్చేసి. ఇది వచ్చేసి మనకి సెట్ బ్యాక్ ఏరియా అండి. సో ఇది మనకి HMDA లేఅవుట్లో ఉన్న కారణంగా మనము ఎటువంటి టెన్షన్ తీసుకోకుండా ఈ హౌస్ అయితే కొనుక్కోవచ్చు. అండ్ మీకు ఈ ఇంటి పైన దాదాపు 75% వరకు ఈజీగా బ్యాంక్ లోన్ కూడా వస్తుందండి. ఇది వచ్చేసి మనకి హాల్ అండి. అండ్ స్ట్రైట్గా కనిపిస్తుంది కదా, ఇది మనకి యాక్చువల్గా చిల్డ్రన్ బెడ్రూమ్, కానీ మనకి కార్నర్ బిట్ ఉన్న కారణంగా ఓనర్ దీన్ని మనకి షటర్ అయితే పెట్టించుకోవడం జరిగింది. అండ్ దాంట్లోనే మనకి ఒక కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చేయడం జరిగింది. ఒకవేళ మీరు షటర్ రెంట్కి ఇచ్చుకున్నా కూడా వాళ్ళకి బాత్రూమ్ అయితే ఉంటుంది. సో అన్ని వివరాలకు స్క్రీన్ పైన నెంబర్కి డయల్ చేయండి. Thank you for watching this video. జై హింద్. అండ్ మీరు మీ ఇంటిని మా ఛానల్లో కూడా ప్రమోట్ చేసుకోవచ్చు, దాన్ని కూడా స్క్రీన్ పైన నెంబర్కి డయల్ చేయండి. Thank you.